హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ మినపగారెలు. చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళని ఒక 4 లేదంటే 6 గంటల సేపు నానబెట్టుకుని, ఇలా నానిన తర్వాత తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఇదే విధంగా ఒక పావు గ్లాసు వరకు పొట్టు ఉన్న మినపప్పుని తీసుకుని, ఈ పొట్టు ఉన్న పప్పుని కూడా ఒక 6 గంటల సేపు నానబెట్టుకుని, పొట్టుని పూర్తిగా తీయక్కర్లేదు. ఈ విధంగా తీసుకుని ఈ రెండు పప్పుల్ని కలుపుకుని మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసుకోవాలి. మిక్సీ జార్లో కంటే గ్రైండర్లో వేసుకుంటే పప్పు ఒదుగవుతుంది. ఇప్పుడు పప్పు వేసుకున్న తర్వాత స్పూన్ తోటి ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటరు చిన్న చిన్న డ్రాప్స్ లాగా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పోయకూడదు. ఇలాగ పప్పు సగం పైగా గ్రైండ్ అయిన తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండిని మనం కరెక్ట్గా రుబ్బుకున్నామో లేదో చెక్ చేసుకోవాలంటే ఒక బేసన్లోకి వాటర్ వేసుకుని పిండి ముద్దని ఈ విధంగా వేసినట్లయితే పైకి తేలితే మనం రుబ్బుకున్న పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయినట్లు. ఈ విధంగా ఉన్న పిండితోటి మనం గారెలు వేసుకుంటే చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని అంతటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు సాల్ట్ వేయకుండా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని 1 లేదంటే 2 గంటల తర్వాత అయినా మీరు వేసుకోవచ్చు. సాల్ట్ వేసాం కాబట్టి వెంటనే గారెలు వేసుకుంటే నూనె పీల్చకుండా ఉంటాయి. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని కొద్దిగా చెయ్య తడి చేసుకుని గారెలుగా ఒత్తుకోవాలి. అరిటాకు మీద కానీ లేదంటే పాల కవర్ మీద కానీ గారెలుగా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చేతితో కానీ లేదంటే ఇలాగా టీ కాచుకునే చిక్కంతోటైనా కొద్దిగా తడి చేసుకుని గారెలుగా ఒత్తుకుని వేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగా రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఈ గారెల్లోకి అల్లం పచ్చడి, నువ్వుల పచ్చడి, కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.